స్నేహితుడు, మా కుటుంబ సభ్యుడు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా.
కోవూరు నియోజకవర్గంలో మన నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న పిలిపించిన కార్యక్రమం, అందులో భాగంగా మొట్టమొదటిగా ఈ జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో మొత్తం నాయకుల సమక్షంలో, అన్ని మండలాల నుంచి విచ్చేసిన నాయకుల సమక్షంలో పెద్ద ఎత్తున మొట్టమొదటిగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రసన్నకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా పార్లమెంటు పరిశీలకులు మాజీ శాసనసభ్యులు జగ్గా వెంకటరెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందరూ కూడా మాట్లాడటం జరిగింది. కార్యక్రమం ఏంది అని కూడా చెప్పడం కూడా జరిగింది. ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టాలు పోరాటాలు ఏం కొత్త ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి చూస్తే కూడా దాదాపు అధికారంలోకి వచ్చేదానికి మనకి దాదాపు పది సంవత్సరాలు పట్టింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడం కానీ, రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కానీ, పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎన్నికలు కానీ, అంటే దాదాపు పది సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కష్టాలు పడ్డాం, పోరాటం చేశాం, అన్ని చేశాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కూడా జరిగింది. అయితే జగనన్న ఓడిపోయిన తర్వాత కానీ ఈరోజు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు జగనన్న ఈ రాష్ట్రంలో ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మంచి జరగాలని ఆలోచన చేయటంలో ఒక చిన్న, అంటే ఒక పెద్ద లార్జర్ పిక్చర్ చూసినప్పుడు ఒక్కొక్కసారి మనలు కూడా కదా బాగున్నారులే అనుకొని రాష్ట్రంలో కొంచెం కార్యకర్తలు బాధపడటం, మమ్మల్ని పట్టించుకోలేదు, లేదంటే కొద్దిగా అనేది రాష్ట్రంలో జరిగిన మాట వాస్తవం. కానీ అందరం కూడా మనందరం కూడా అది ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను హామీలు ఇచ్చాను, ప్రతి హామీ నిలబెట్టుకోవాలని, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా కష్టాల్లో ఉన్నా ఇది లేదు ఎగ్గొట్టకూడదు అని చెప్పి అందులో భాగంగా రెండు కోట్ల రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు పేదలకు అందించడంలో భాగంగా కార్యకర్తల పనుల్లో బిల్లులు రాలేదనో, సర్లే మనోళ్ళే కదా అక్కడక్కడ లేట్ అయినా కూడా సర్దుకుంటారని ఒక చిన్న దీంతో లక్షల మంది ప్రజలు బాగుండాలా, మన పేదవాళ్ళకి మాట ఇచ్చామనే ఒక కార్యక్రమంలో భాగంగా కూడా ఒక చిన్న పొరపాటు జరగటం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుంటున్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా రెండు చేతులు జోడించి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు పెడతా ఉన్నా, ఎన్నెన్ని చేస్తున్నా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఉన్నాము, మళ్ళీ నిన్ను ముఖ్యమంత్రిని చేసేదాకా నిద్రపోమని చెప్పి ఈరోజు రోడ్డు ఎక్కుతున్న ప్రతి కార్యకర్తకు కూడా, ప్రతి నాయకుడు కూడా. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులు ఉంటారు పోతారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి గుండెల్లో పెట్టుకొని చూసుకొని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమీ చేయలేరని మాత్రమే అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు జగన్ అన్న చెప్పడం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు మనం అధికారంలో కోల్పోయిన తర్వాత ప్రతి కార్యకర్తలు పడుతున్న కష్టం, ఎవరి మీదైతే కేసులు పెడుతున్నారో మీరే ఒక పుస్తకం రాసుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చిన తర్వాత దాన్ని అమలు పరుస్తానని మాత్రం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఈరోజు చాలా మంది చెప్తా ఉన్నారు, మేము రెడ్ బుక్ రాస్తున్నాం, రెడ్ బుక్ రాస్తున్నాం, రెడ్ బుక్ రాస్తున్నామని. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మీ అందరి ఆశీస్సులతో, భగవంతుని ఆశీస్సులు తప్పకుండా ఏదైతే ఈ రోజు ప్రజలు కోరుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు సంక్షేమం వచ్చేది. ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మాకు ఏ ఇబ్బంది లేకుండా మాకు అన్ని జరుగుతూ ఉన్నాయి, ఈ రోజు మేము ఇబ్బందులు పడతా ఉన్నామని చెప్తున్నారు. వాళ్ళందరి ఆశీస్సులతో రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చిన తర్వాత మీరు రాసింది రెడ్ బుక్ అయితే రాయబోయేది బ్లడ్ బుక్ అని మాత్రం వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి పడ్డవాడంతా చెడ్డవాడు కాదు. ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చరిత్ర చూసుకుంటే ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నాం కన్నా ఎలా బతికామన్న వాడినే చరిత్ర గుర్తు పెట్టుకుంటుంది తప్ప నలభై యాభై సంవత్సరాలు నేను రాజ్యమేలాను, నేను రాజును అనే వాళ్ళ చరిత్ర గుర్తు పెట్టుకోవాలా? చరిత్ర గుర్తు పెట్టుకుంది వీరుడు, వీర మరణం పొందిన వాడిని ఎలా బతికే ఉన్నవాడిని మాత్రమే, అది జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలని మాత్రమే చరిత్ర గుర్తు పెట్టుకుంటుంది మాత్రం తెలియజేస్తున్నా. ఈ రోజు ఒకటి అడుగుతా ఉన్నా, మేం గెలిచాం మేం గెలిచామని ఈ రోజు కూడా చెప్తున్నా, వీరుడు లాగా ఒక్కడే గుండెని ఛాతీని ముందుకు వచ్చి ఒక్కడే పోరాడిన వాడు జగన్మోహన్ రెడ్డి కట్టగట్టుకుని వచ్చి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేసుకుని మీరు వీరులని చెప్పుకుంటున్నారు. ఎస్, మీరు ఈవీఎంల ద్వారా గెలిచారు, దొంగ హామీల ద్వారా ఇచ్చారు, ఎస్ గెలిచారు, దానికి ఏం కాదన్న. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గుర్తు పెట్టుకోవాల్సింది, మనం కూడా నాలుగు సార్లు ఓడిపోయి ఉన్నాం. మనమే ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రాక్ రికార్డ్ ఎప్పుడు కూడా పొత్తులతోనో మోసాలతోనో గెలిచారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓటమి కూడా వీరుడిలాగా ఓడిపోయాడు, కానీ మోసాలు చేసి మాత్రం కాదు అని మాత్రం తెలియజేస్తా ఉన్నాం. అది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మన చరిత్రలో మహాభారతం ఎంత చూసినా కూడా వీరుడిగా అభిమన్యుడు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎంతమంది వచ్చినా కూడా వీరమరణం పొందాడు కాబట్టి. కానీ ఎన్నో సంవత్సరాలు రాజులుగా ఉన్న చాలా మందిని పట్టించుకోవాలి. కాబట్టి ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నా, కోవూరు నియోజకవర్గంలో ఈ రోజు ఇంత ఎత్తున జగనన్న రాష్ట్రంలో అడుగు బయటకు పెడితే వేలాది మంది, లక్షల మంది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కోసం బయటకు వస్తున్నారు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద గుండెల మీద ఉన్న ప్రేమ, మా నాయకుడు ఉన్నాడు అని మాత్రం ఈ రోజు ఆ ఒక నమ్మకం తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా తప్పకుండా ఇందాక జంక వెంకటరెడ్డి చెప్పాడు, అన్న నువ్వు వచ్చింది మంచి ప్రాంతం కాదు, రాబోయే రోజుల్లో సెంట్ రికార్డు కొట్టబోయే పార్లమెంట్ ఇన్ఛార్జిగా వచ్చావని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తాను. తప్పకుండా నువ్వు పోయి జగన్ అని చెప్పొచ్చు, రేపు నెల్లూరు పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని కూడా కొట్టబోతా ఉందని. అలాగే ఇంకా ప్రశ్న గురించి చెప్పాలా, నేను చాలా మీటింగుల్లో చెప్పాను, ఎవరైనా కొత్తగా రాజకీయాల్లోకి రావాలన్నా గౌరవ మర్యాదలు ఏ నాయకుడిని చూసుకొని నేర్చుకోవాలి అంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి అని చూసి నేర్చుకోవాలని చెప్పి. ఎందుకంటే మేము ఇంటికి పోయినా బయట దాకా వచ్చి మమ్మల్ని కారెక్కించి బయటికి వెళ్ళేదాకా లోపలికి వెళ్ళాడు. అలాగే ఆయన మా ఇంటికి వచ్చినా, మన ఇంటికి వచ్చినా మేము బయటికి వస్తానా కూడా రానివాడు, నువ్వు లోపలికే ఉండు, లోపలికి నేను పోతా ఉంటాడు. అంతే. ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఒకటి రెండు కుటుంబాలు మాత్రమే ఇంకా చరిత్ర కలిగిన కుటుంబాలు, రాజకీయాలలో ఎన్ని సంవత్సరాలు ఇంకా శాసనసభ్యుడిగా ఉన్న కుటుంబం ఒక నల్లపరెడ్డి కుటుంబం మాత్రమే ఈ రోజు ఉంది. అట్లాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజు ఎక్కడా కూడా ఎది లేకుండా గౌరవ మర్యాద చూపిస్తున్న ఏకైక వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రమే అని చెప్పి తెలియజేస్తాను. ఓటమి అయినా అనేక రకాలు ఉంటాయి. ఆరు సార్లు గెలిచాడు. నాకు తెలిసి ఈ జిల్లాలో ఈ రోజు ఇద్దరే ఉన్నారు ఆరు సార్లు గెలిచిన వాళ్ళు. రేపు మళ్ళీ ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదిలో ఏడోసారి కూడా తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో గెలుస్తాడు. ఈ రోజు ఇందాక చెప్పాడు ప్రసన్న అభివృద్ధి కార్యక్రమాల గురించి. ఇందాక నిజమే, ఏదైతే ఆ పడుగు పడున్న ఇది ఆ రోజు కనీసం వాళ్ళకి ఎలా వచ్చిందో కూడా తెలియకపోవచ్చు. అది స్టేట్ హైవే కింద ఉంటే, మిస్సింగ్ లింక్ కింద ఉంటే, వెంకటేశ్వరంలో బ్రిడ్జ్ కడుతున్నప్పుడు దీనికి లింక్ బాగుంటుందన్నా నేను అడిగినప్పుడు నిజమే బాగుంటుందని తర్వాత దాన్ని అరవై కోట్ల రూపాయలతో దాదాపు వంద అడుగుల రోడ్డుని ఈ రోజు ప్రసన్న ఉన్నప్పుడే మొత్తం పూర్తి చేసి దాదాపు తొంభై ఐదు శాతం ఆ ప్రభుత్వంలో అయింది. అలాగే కాసువే కానీ, మలిదేవ్ డ్రైన్ కానీ, అలాగే బుచ్చికి సంబంధించి అరవై కోట్ల రూపాయలకు సంబంధించి నీళ్లు కానీ అన్ని కూడా ప్రసన్న తీసుకొస్తే ఈ రోజు మీరు దాదాపు మైపాడికి వెళ్లే రోడ్డు కానీ ఆ రోజు ప్రసన్న హయాంలో అయితే అవన్నీ కూడా ఈ రోజు లాస్ట్ లో వచ్చి లాస్ట్ లో వచ్చుకుంటే ఇది మేం చేసామని చెప్పుకుంటున్నారు అంటే ఎంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి. అలాగే కోవూరు కానీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, చాలా మందికి మన రాష్ట్రంలో కానీ అందరికీ కూడా మన మధ్య తరగతి కుటుంబాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక భ్రమ ఏంటంటే డబ్బులున్న వాళ్ళు తప్పులు చేయరు, డబ్బున్న వాళ్ళు మోసాలు చేయరు, డబ్బున్న వాళ్ళందరూ కూడా సత్యహరిశ్చంద్రుడు అనే భ్రమ ఒక్కొక్కసారి మనకు ఉంటుంది. కానీ తెలియాల్సింది ఏంటంటే చాలా మంది డబ్బున్న వాళ్ళు మోసాలు చేస్తారు, చాలా మంది డబ్బున్న వాళ్ళు టోకరా పెడతారు. కానీ వాళ్ళ మోసాలంతా కూడా చిన్న స్థాయిలో ఉండవు, చాలా పెద్ద స్థాయిలో ఉంటాయని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశాల్లో ఇచ్చిన విజయ్ మాల్యా కానీ, లలిత్ మోడీ కానీ వీళ్ళందరూ కూడా ఒకప్పుడు చాలా చాలా పెద్ద మనుషులే. వాళ్ళ దేశాలు దాటిన తర్వాతే వాళ్ళ వేల కోట్ల స్కాములు బయటపడ్డాయి. అలాగే ఇందాక చెప్పిన నిజంగా అప్పులని ప్రతి నెల మన పేపర్ తీస్తే చంద్రబాబు నాయుడు రెండు వేల కోట్లు అప్పు చేశాడు, వెయ్యి అప్పు చేశాడు, దాదాపు వచ్చిన తర్వాత లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేశాడు అని మనమే చూస్తుంటాం. మీరు చెప్పుకున్న మీ ముఖ్యమంత్రులే అప్పులు చేస్తా ఉన్నారు. అంతెందుకు భారతదేశంలోనే ధనికుడు అని చెప్పుకుంటున్న అంబానీ కూడా అప్పు లేకుండా ఎక్కడ వ్యాపారం చేయలే. ఆయన కూడా ఆయన స్థాయిలో వేల కోట్ల అప్పులు చేసే వ్యాపారాలు చేశాడు. ఆయన విపిఆర్ గారు కానీ ఎవరైనా కానీ ఏ స్థాయికి తగ్గట్టు వ్యాపారం చేయాలంటే అప్పు తీసుకుంటాం, అప్పు తీసుకున్న తర్వాత పని అయిపోయిన తర్వాత అప్పు కడతాం. అలాగా అవసరానికి తగ్గట్టు అప్పు చేసుకున్నవాడంతా తప్పుడోడైతే తొంభై తొమ్మిది శాతం ఈ రాష్ట్రంలో వాళ్ళు చెప్పినట్టు భారతీయులు అందరూ కూడా తప్పుడు. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎనభై శాతం వాళ్ళ స్థాయి తగ్గట్టు వెయ్యి అప్పు తీసుకున్నవాడు ఉంటాడు, పదివేలు తీసుకున్నవాడు ఉంటాడు, లక్ష తీసుకున్నవాడు ఉంటాడు, కోటి తీసుకున్నవాడు ఉంటాడు. వాళ్ళ స్థాయికి రెండు మూడు వందల కోట్లు తీసుకుంటాడు ఇంకొకరు. అంతే తప్ప అప్పు తీసుకున్నదల్లా మహాపాపం అయినట్టు. అసలు నిజంగా చెప్తా ఉన్నా, రేషన్ బియ్యం కూడా అమ్ముకుంటుందంటే ఈ ప్రభుత్వంలో ఇక్కడున్న శాసనసభ్యులే కాదా? నాకు తెలిసి బుచ్చిరెడ్డిపాలెంలో ఒక కళ్యాణం ఒక రైస్ మిల్ తీసుకొని యథేచ్ఛగా రేషన్ బియ్యం అమ్ముకుంటా ఉన్నారు. ఆ రేషన్ బియ్యాన్ని సంబంధించి ఇప్పటికి మూడు సార్లు పట్టుకుంది కోవూరు నియోజకవర్గంలోని గత ఐదు సంవత్సరాల్లో నాకు తెలిసి ఆఖరికి పేదలకి పంచే రేషన్ బియ్యాన్ని కూడా అమ్ముకుంటుంది. ఇప్పుడు కాదా, గతంలోనా? గతంలో ఇసుక దోపిడీ ఎక్కడా జరగలేదు. గత ఐదు సంవత్సరాలలో కొండలు కొండలుగా దెబ్బలు దెబ్బలుగా ఈ రోజు ఇసుక దోపిడీ జరుగుతా ఉంది. ఎక్కడా? ఇక్కడ కాదా?
పేపర్లో కుంకాలు కుంకాలుగా వార్తలు వస్తా ఉన్నాయి, వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. కాబట్టి ఒక ఏలు మన పైకి ఒక చూపించిన నాలుగు ఏళ్ళు మన వైపు చూపిస్తా ఉన్నారు. నేను సేవ చేయనే వచ్చాము, మేము సేవ చేయనే వచ్చామన్న ముసుగులో ఇవన్నీ దందాలు కాదన్నాడు. అసలు ఇంకా కోవూరులో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి అయితే ఒకటే అడుగుతా ఉన్నాయా, నాకు తెలిసి ప్రసన్న అన్న ఏ మండలానికి నెల్లూరు నుంచి అప్పు తీసుకొచ్చి ఒక నాయకుడిని ఇన్ఛార్జిగా పెట్టాల. నాకు తెలిసి ఆ కొడవలూరు అంటే కొడవలూరులోనే, ఇందుకూరుపేట అంటే ఇందుకూరుపేటలోనే, బుచ్చి అంటే బుచ్చి మండలాన్ని తీసుకొచ్చారు. కానీ నెల్లూరులోనే తీసుకొచ్చి ఒక ఇన్ఛార్జిని పెట్టి మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పనిచేయించుకోవాల్సి వచ్చిన చరిత్ర కోవూరు నియోజకవర్గంలో ఎప్పుడైనా ఉండిందా అని అడుగుతా ఉన్నా. నాకు తెలిసి మొట్టమొదటిసారి కొడవలూరుకే ఇంకో దానికి నెల్లూరు నుంచి వచ్చిన ఒక కాంట్రాక్టరు, నాకు తెలిసి ఆయనకి రాజకీయాలు కూడా ఎప్పుడు లే, ఆయన వ్యాపారాలు చేసుకున్న ఒక కాంట్రాక్టర్ రెండు మండలాలకి ఇన్ఛార్జ్ అనుకుంటా. బుచ్చికి సంబంధించి నెల్లూరు రూరల్ నుంచి రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన వచ్చిన నాయకుడు ఇన్ఛార్జ్ అనుకుంటా. ఒక ఇందుకూరుపేట మాత్రమే నాకు తెలిసి ఒక లోకల్ తప్ప అన్ని మండలాలకి పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. ఈ నాయకులు పోయి వాళ్ళకి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి, దుస్థితి ఎప్పుడు కోవూరు నియోజకవర్గం వచ్చిన తర్వాత వచ్చిందని అని నేనైతే అనుకోవట్లే. కాబట్టి ఆలోచన చేయండి, ఏ నాయకుడి దగ్గర స్వేచ్ఛ ఉంది, ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి అలిగే హక్కు ఉంది, కడిగే హక్కు మీ అందరికీ ప్రసన్న దగ్గర ఉందని మాత్రం తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా ఈ రోజు కాకపోతే రేపు ఖచ్చితంగా కూడా తిరుగుబాటులో రెడీగా ఉంటారు. కాబట్టి అందరికైతే ఒకటి చెప్తా ఉన్నా, నాలుగున్నర సంవత్సరం తర్వాత క్యూ కడతారు, మళ్ళీ రిటర్న్ వస్తారు, ఏ ఇబ్బంది లేదు. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేస్తుందంటే తొంభై శాతం మంది నెల్లూరు జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా క్యూ కడతారు. ఇదంతా మా పార్టీయే, మా సొంత ఇంటికి వచ్చాం, మా సొంత కుటుంబానికి వచ్చాం, మాకు జగన్మోహన్ రెడ్డి అంటే అది ప్రేమ, జగన్మోహన్ రెడ్డి అంటే గుండె అని చాలా మంది వచ్చేవాళ్ళు ఉంటారు. కానీ నాయకులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది అల్లా ఒకటే, ఈ టైంలో కష్టంలో ఉన్న వాళ్ళని ఆ టైంలో వచ్చే వాళ్ళు వెనకేయకుండా, ఆ టైంలో వచ్చే వాళ్ళని వెనకబెట్టి ఈ టైంలో వచ్చే వాళ్ళని ఎప్పుడు ముందు పీట వేసి ముందుకు తీసుకోవాలని మాత్రం అందరూ కూడా తెలియజేస్తా ఉన్నానమ్మా. ఎందుకంటే జరగబోయేది ఇదే, రాబోయేది ఖచ్చితం, హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. ఇప్పటికే మొన్న ఎవరు అన్నారు, ఒక సర్వే చేస్తే నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఫస్ట్ ఎగిరిపోతుందంటే అది కోవూరు నియోజకవర్గం అని చెప్పి, అంటే కొత్తగా వచ్చిన పోటీ చేసిన వాళ్ళల్లో పంతొమ్మిది మంది గెలిచే ప్రసక్తే లేదు, అసలు ఎత్తిపోయే పరిస్థితి అంటే అది ఫస్ట్ కోవూరు నియోజకవర్గం అని చెప్పారు. అంటే ఖచ్చితంగా ప్రసన్న తప్పకుండా మళ్ళీ డంకా బజాయిస్తున్నాడని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి అందరూ కూడా మిమ్మల్ని అందరూ కూడా ఒకటే చెప్తాం, ఇందా చెప్పినట్టు రైట్, మీరేం చేశారని చెప్పుకోండి, మీరేం చెయ్యాలనుకుంటున్నారో చెప్పుకోండి. లేదు మేము కొత్తగా ఒక యాభై కోట్లు వంద కోట్లు తీసుకొచ్చారని చెప్పి ఒక రోడ్డు తీసుకొచ్చి మీరు చెప్పుకోండి. అంతేగాని ఇందా చెప్పినట్టు అప్పుడు అవినీతి జరిగింది, ఇప్పుడు అవినీతి జరిగింది, ఆ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు వాళ్ళు ఎక్కడున్నారు?
వాళ్ళు ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే. ఆ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఆ దేవుడు జగన్మోహన్ రెడ్డి, ఆ జిందాబాద్ జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడని పొగిడిన వాళ్ళే లాస్ట్ నెల ముందు జంప్ వేశారు. ఇప్పుడు కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు. అది చాలా మంది క్లారిటీ ఇవ్వాలి ప్రశ్న. నాలుగు సంవత్సరాలు పదకొండు నెలల తర్వాత మళ్ళీ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జంప్ అవుతారా? నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలు మళ్ళీ తర్వాత నా ప్లేట్ పేరు అంటే ఏం చేస్తాం, డబ్బు ఉంది కదా మేము వంద పెడతాం రెండు వందలు పెడతాం అంటే ఏమన్నా తీసుకుంటారేమో, ఏమన్నా వస్తారేమో, ఏమన్నా మళ్ళీ రెండు వందల కోట్లు తీసుకొచ్చి మళ్ళీ ఇటు తీసుకొని డబ్బులు సంచులతో వస్తారేమో అని ఒక అనుమానం చాలా మందికి ఉంది. కానీ ఒకటేదిగా చెప్తున్నా, నాకు తెలిసి అది జరగదు. కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి చాలా రోజుల తర్వాత, సంవత్సరం రెండు నెలల తర్వాత ఒక మంచి వేదిక మీద మాట్లాడే అవకాశం. ఎందుకంటే దాదాపు నన్ను జిల్లా నుంచి నర్సరావుపేటకు పంపించిన తర్వాత జగనన్న మళ్ళీ నెల్లూరుకు వచ్చి చాలా మంది అంటున్నారు అనిల్ వెళ్ళిపోయినాడు, అనిల్ లేదు, అనిల్ ఎత్తిపోయినాడు, అనిల్ యాడి. నేను యాడికి పోను, యాడికి పోయేది లేదు. కానీ మళ్ళీ నెల్లూరుకు వచ్చేటప్పుడు నియోజకవర్గానికి సంబంధించి నాకు ఒక రెండు సంవత్సరాలు ఇందాక చెప్పినట్టుగా ఎక్కువ అప్పులు చేయకుండా ఏదో కొన్ని రోజులు మళ్ళీ వ్యాపారాలు ఏదైనా సెట్ చేసుకునే దానికి కొద్దిగా మళ్ళీ కొట్లాడేదానికి అన్ని వనరులు సమకూర్చుకునే దానికి ఒక రెండు సంవత్సరాలు వ్యవధి నాకు ఇవ్వ ఇవ్వమని చెప్పి జగనన్నను అడిగి దానికి సంబంధించి కొద్దిగా దూరం ఉన్నాను తప్ప ఆయన్ని నన్ను దూరం పెట్టేది లేదు, నేను ఆయనకు దూరం పోయేది లేదు, అది జరిగే పని కూడా కాదు. కాబట్టి అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో అందరం కూడా పూర్వ వైభవం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చే విధంగా పదికి మేము ఎంత కష్టపడతామో మా అందరికన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని చూసుకున్న మీ అందరికీ రెట్టింపు కష్టం, మీ రెట్టింపు అభిమానం తప్పకుండా ఈ జిల్లాలో పదికి పది గెలుస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, చక్రం కాలచక్రం, మీరు ఉన్నారు, తర్వాత మేము వచ్చాం, మీరు వచ్చాం, రేపు మళ్ళీ మేము వస్తాం. ఈ రోజు ఒకటికి మీరు ఇస్తే తప్పకుండా ఒకటికి పది ఖచ్చితంగా ఇస్తామని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇచ్చింది వెనక్కి ఖచ్చితంగా ప్రేమిస్తే అంతే మంచిగా ప్రేమిస్తాం, మీరు ఇచ్చింది దెబ్బ కూడా రెట్టింపు దెబ్బగానే ఇస్తాం చెప్ప మర్చిపోయే పరిస్థితి లేదని మాత్రం అందరికీ తెలియజేసుకుంటూ రేపటి నుంచి జరగబోయే కార్యక్రమానికి మీ అందరి ఆశీస్సులతో విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రసన్నని మళ్ళీ మీరు మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జై జగనన్న.
ఒక్క నిమిషం, పెద్దలకి చిరు సన్మానం.